ఈరోజు నిర్వాణ షట్కంలో 5, 6 శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. న మృత్యు శంకా న మే జాతి భేదః పితా నైవ మే నైవ మాతా న జన్మః న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యా చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. తాత్పర్యం: నేను మృత్యువును కాను, సందేహము కాను. నాకు జాతి భేదము లేదు, నాకు తండ్రి లేడు, తల్లి లేదు, జన్మ లేదు, బంధువు లేడు, మిత్రుడు లేడు, గురువు లేడు, శిష్యుడు లేడు. చిదానంద రూపుడగు శివుడను నేను, శివుడను నేను. ఆరో శ్లోకం అండి. అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వా చ సర్వత్ర సర్వేంద్రియాణాం న చాసంగతం నైవ ముక్తిర్న మేయా చిదానందరూపం శివోహం శివోహం చిదానందరూపం శివోహం శివోహం. తాత్పర్యం: నేను నిర్వికల్పుడను, ఆకారం లేనివాడను, అంతటా వ్యాపించి ఉన్నాను. అన్ని ఇంద్రియములతో నాకు సంబంధం లేదు, మోక్షము లేదు, బంధము లేదు. చిదానంద రూపుడగు శివుడను నేను, శివుడను నేను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమః శివాయ.